ఓం నమ శివాయ. లాంగ్ వీడియోస్ను కూడా నావి తప్పకుండా ఆదరించండి. ఈరోజు శివుని గురించి మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మిగిలిన దేవుళ్ళ కన్నా శివుడు ఎందుకు ప్రత్యేకము అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. శివుడి ప్రత్యేకత ఏమిటి? పరమేశ్వర తత్వము అందరి దేవుళ్ళ కన్నా భిన్నంగా ఎందుకుంటుంది? ఓసారి నిరాకారుడిగా, మరోసారి అర్ధనారీశ్వరుడిగా, ఇంకోసారి ఒళ్ళంతా విభూది చారలతో ఎందుకు కనిపిస్తాడు? శివతత్వం ఏం చెప్తుంది అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. శివం అంటే మంగళం. పరమేశ్వరుడు మంగళ ప్రదాత, ఆద్యంతములు లేనటువంటి జ్యోతి స్వరూపుడు, సృష్టిలోని అణువణువునా కొలువై ఉండే స్వరూపము. శివుడు ఎలా ఉద్భవించాడు అనేది తెలుసుకుందాము. ఓసారి బ్రహ్మ విష్ణు మధ్య నేనెక్కువనే అంటే నేనెక్కువ అనే అహంకారం తలెత్తింది. ఎవరెంత గొప్పవారో తేల్చుకోవాలనే స్థితికి చేరుకుంది. వారిని వాస్తవంలోకి తీసుకొచ్చేందుకు మాఘమాసం చతుర్దశి నాడు వారిద్దరి మధ్య జ్యోతిర్లింగంగా రూపుదాల్చాడు శివుడు. లింగానికి ఆద్యంతాలు తెలుసుకునే వారికి గొప్పవారన్నాడు శివుడు. విష్ణుమూర్తి అడుగు భాగాన్ని వెతుకుతూ బ్రహ్మ పై భాగాన్ని వెతుకుతూ వెళ్ళారు. వెతుక్కుంటూ వెళ్ళిన బ్రహ్మకు కామధేనువు కనిపించింది. ఎక్కడ నుంచి వస్తున్నావు అని ప్రశ్ని ప్రశ్నించగా అభిషేకం చేసి పైనుంచి వచ్చానంది. ఆ తర్వాత కనిపించిన మొగలి పువ్వు లింగంపై నుంచి కిందికి జారానని చెప్పింది. అయితే తాను జ్యోతిర్లింగం చూశానని సాక్ష్యం చెప్పమని బ్రహ్మ కామధేనువుని మొగలి పువ్వును కోరాడు. అంతం కనుక్కోలేకపోయానని విష్ణువు చెప్పగా తాను అది చూశానని సాక్ష్యం ఇదిగో అని బ్రహ్మ చెప్పాడు. ఆగ్రహించిన శివుడు బ్రహ్మ శిరస్సును ఖండించాడు. అలా ఖండించిన శిరస్సు పడిన క్షేత్రమే బ్రహ్మ కపాలం. అదే సమయంలో అబద్ధం చెప్పిన మొగలి పువ్వు పూజకు పనికిరాదని, ఆవు ముఖం చూస్తే మహాపాపమని శాపమిచ్చాడు పరమేశ్వరుడు. మిగిలిన దేవుళ్ళ కన్నా శివుడు ఎందుకు ప్రత్యేకము అనేది మనము ఈరోజు తెలుసుకుందాము. దేవుళ్ళంతా నిత్య అలంకరణలో కనిపిస్తారు. మరి శివుడు ఎందుకు కనిపించడనే సందేహం వస్తుంది. అందుకే శివుడు కూడా సర్వాలంకార భూషితుడే, కానీ ఒక్కో రూపంలో ఒక్కోలా కనిపిస్తాడు. ఓ రూపంలో దేవతలను అనుగ్రహిస్తే మరో రూపంలో అఘోరాలతో పూజలు అందుకుంటాడు. ఇంకో రూపంలో యోగులను కరుణిస్తే నాలుగో రూపంలో కన్నుల పండుగగా కనిపిస్తూ మానవాళిని ఉద్ధరిస్తాడు. తేజోవంతుడిగా ధ్యానంలో కూర్చొని ప్రశాంతంగా ఉండే శివుడిని చూస్తుంటాము. తూర్పు ముఖంగా ఉండే ఆ ముఖాన్ని తత్పురుషం అంటారు. ఇలా కనిపించే శివుడు కేవలము దేవతలు మాత్రమే దర్శనమిస్తాడట. ఈ రూపాన్ని పూజలు అందించేది కూడా దేవతలే అంటారు. దిగంబరంగా నల్లని కాటుకతో శరీరమంతా బూడిదతో అత్యంత భయంకరంగా ఉండే రూపాన్ని అఘోరం అని పిలుస్తారు. కపాలాలనే కుండలాలు ధరించి త్రినేత్రము తెరచి శవాలపై చూస్తూ కనిపిస్తాడు. శివుడు ఈ రూపాన్ని దర్శించుకునేది, పూజించేది కేవలం అఘోరాలే. భూత ప్రేతాలను అదుపులో ఉంచి మనల్ని కాపాడే అఘోర రూపం భయం కంపితంగా ఉంటుంది. శివుడు అంటే లింగరూపమే. నిత్యం ఆలయాల్లో పూజలు జరిగేది శివలింగానికే. అభిషేక ప్రియమైన ఈ రూపాన్ని సద్యోజాతం అంటారు. లింగ రూపంలో ఉన్న ముక్కంటికి యోగులు సిద్ధులు ఎక్కువగా పూజిస్తారట. పరమేశ్వరుడు కూడా అలంకార ప్రియుడే. ధ్యానంలో ఓసారి, దిగంబరంగా మరోసారి, లింగ రూపంలో ఇంకోసారి కనిపించే పరమేశ్వరుడు గౌరీపతిగా సర్వాలంకార భూషితుడిగా పూజలు అందుకుంటాడు. దీన్నే వామదేవం అంటారు. మిగిలిన రూపాల్లో కనిపించని విధంగా శివుడు అలంకారాలతో పక్కన అమ్మవారు, విఘ్ననాథుడు, కుమారస్వామి నందితో కన్నుల పండుగగా కనిపిస్తాడు. సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు, సత్సంతానంతో తులతూగాలని మానవాళిని ఆశీర్వదించే రూపం ఇది. ఆలయాల్లో మినహా ఇంకు ఎక్కువగా పూజించేది ఈ రూపాన్ని. ఈశాన్య ముఖంలో కనిపించే పరమేశ్వరుడు అత్యంత ప్రియ భక్తులకు మాత్రమే అనుగ్రహిస్తాడంట. సృష్టి అంతా ఒకటే అని చాటి చెప్పేదే శివలింగం. ఆద్యంతం వంపులు లేకుండా ఒకేలా కనిపిస్తుంది. ఇక రూపంలో పరమార్థం, మెడలో సర్పం, శిరస్సుపై గంగ, కుండలిని జాగృతిని సూచిస్తాయి. శివనామంలో మూడు గీతలు జాగృతి, స్వప్న, సుషుప్త స్థితులను తెలియజేస్తాయి. మూడో కన్ను అజ్ఞానాన్ని పారద్రోలిగా చెప్ పారద్రోలేదిగా చెప్తారు. పాక్షికంగా మూసినట్లుండే కళ్ళు అంతర్ముఖ స్థితికి దర్పణము. శివుడు తొలి గురువు, యోగ గురువు. వృత్తి భిక్షాటన, కూర్చునేది పులి చర్మం పైన, చుట్టుకునేది గజ చర్మం, నివాసం శ్మశానము. ఇవన్నీ జన్మబంధ విమోచన మార్గాలకు సూచన. ముక్కంటికి గుణాల్లేవ్, కల్పాల్లేవ్, ఎక్కడైనా ఉంటాడు, ఎలా కొలిచినా కరుణిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సృష్టిలో అన్నిటికీ ఆరాధ్యభూతం పరమశివుడే. ఆ లయకారుడు లింగరూపంలో ఉద్భవించేదే అదే శివరాత్రి. అందుకే శివుడు అందరి దేవుళ్ళలోకెల్లా పరమ పవిత్రుడు, పరమ ప్రత్యేకత అనేది శివం శివునిలో మనకు కనిపిస్తుంది. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారము. అంతటా నిండి ఉండే శివుడు ఆ పంచభూతాలు సైతం తానే అంటున్నాడు. ఆయనే జలం, తేజం, వాయువు అనే ఆకాశం, ఆయనే భూమండలం. పంచభూతాత్మక స్వరూపుడైన పరమశివుడు లింగస్వరూపుడిగా ఐదు క్షేత్రాల్లో వెలిశాడు. అవి పృథ్వీలింగం, ఆకాశలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం ను పంచభూతలింగాలంటారు. వీటిని వీటిలో నాలుగు ఆలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆకాశలింగం చిదంబరం పంచభూతాల లింగాల్లో ఒకటైనటువంటి ఆకాశలింగం తమిళనాడులో చిదంబరంలో కొలువు. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. భగవంతునికి రూపం లేదు. ఆయన అనంతమైనటువంటి ఆయన తత్వానికి పరిమితులుండవు అని సూచిస్తూ మూల విరాట్ ఉండాల్సినటువంటి స్థానంలో ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. నిరాకారుడై ఉన్న స్వామికి ఇక్కడ పూజలు చేస్తారు. పృథ్వీలింగం కంచి భూతలింగాల్లో పృథ్వీలింగం కొలువైన క్షేత్రం తమిళనాడులోని కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయము. ఈ శివలింగాన్ని పార్వతీదేవి మట్టితో తయారు చేసిందని చెబుతారు. ఒక నా ఒకానొక సమయంలో గంగమ్మ లింగాన్ని ముంచెత్తే ప్రయత్నం చేసిందంటే అప్పుడు పార్వతీదేవి ఆ లింగాన్ని హత్తుకొని కాపాడుకుందని అందుకు నిదర్శనగా అమ్మవారి ఆభరణాలు గుర్తులు మనకు కనిపిస్తాయి. స్వామి మామిడి చెట్టు కింద విల వెలిశాడు కాబట్టి ఏకాంబరుడు అని పేరు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కాళహస్తిలో స్వయంభూగా వెలిసింది వాయులింగం. సాధారణంగా ఏ దేవాలయం గర్భాలయంలో గాలి రావడానికి అవకాశం ఉండదు. ఆగమ శాస్త్రం ప్రకారము గర్భగుడిని అలాగే నిర్మిస్తారు. శ్రీకాళహస్తి గర్భాలయంలో కూడా ఇంతే. కానీ స్వామివారికి ఇరువైపులా ఉన్న దీపారాధన నిరంతరం గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ రెండు దీపాలు స్వామివారి నాసికా భాగానికి సమాన దూరంలో ఉంటాయంట. దీనికి స్వామివారి శ్వాస తగిలి ఇలా జరుగుతుందంటారు. అందుకే ఇక్కడ వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. జలలింగం తమిళనాడులో కొలువైనటువంటి పంచభూత లింగాల్లో జంబుకేశ్వరంలో ఉండేది జలలింగం. అక్కడ జంబు వృక్షాలు వృక్షాలు అంటే నేరేడు చెట్లు ఎక్కువగా ఉండేవి కాబట్టి జంబుకేశ్వరం అని పేరు వచ్చింది. జంబుకేశ్వరునిది జలతత్వం. ఆయన పానవట్టం నుంచి నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. ఇక్కడ పానవట్టంపై ఒక వస్త్రం కప్పుతారు. కొద్దిసేపటికి ఆ వస్త్రాన్ని తీసి నీళ్లు పిండి మళ్ళీ పరుస్తూ ఉంటారు. అగ్నిలింగం అరుణాచల కొండ మీద వెలిసిన దేవుని చూసాం, కానీ దేవుడే కొండగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ స్వామిని అన్నామలైగా పిలుచుకుంటారు. పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిసినటువంటి క్షేత్రం.